Hi అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు ఎంతో హెల్దీ అయిన రాగి సంగటి, సంగటిలోకి టేస్టీ అయిన చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ సంగటి అన్నది చాలా హెల్దీ అండి. వారానికి రెండుసార్లు చేసుకుని తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా హెల్దీ. ఈ హెల్దీ అయిన రాగి సంగటి తయారీ విధానం చూద్దామండి. ఇది టేస్ట్లోనే కాదు, మన హెల్దీ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇది టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీంట్లోకి ముందుగా కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ కోసం నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులోకి సరిపడా కారం, సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొన్ని ఆనియన్స్, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, మొత్తం ఈ కర్రీలో మొత్తం అన్నీ వేసి కలుపుకోవాలండి. దీన్ని డైరెక్ట్గా మనం కళాయిలో వేసి పెట్టేసుకోవడమే. కొంచెం నిమ్మరసం, కొంచెం ఆయిల్ ఆయిల్ కూడా వేసేసుకుంటున్నామండి ఇప్పుడే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుని ఇది బాగా కలిపిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇందులో మొత్తం అన్నీ వేసి కలిపేసి డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేసుకోవడమేనండి. ఎందుకంటే మనం ముందు దీన్ని హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ అన్నీ తక్కువగా ఉండి ఉండేటట్టే చేసుకుంటున్నామండి. రాగి సంగటిలోకి చికెన్ కర్రీ ఇలా హెల్తీగా చేసుకోవాలి. చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ ఉంటే బాగుండదండి. దీన్ని బాగా కలిపేసుకోవాలి, బాగా మసాజ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ పిసుక్కుంటూ కలుపుకోవాలండి. మనం ఇందులో ఆనియన్స్, ఆయిల్ ఇవన్నీ సెపరేట్గా వేయాల్సిన అవసరం లేదు, అన్నీ ఒకేసారి వేసి కలిపేసుకుంటున్నాం. దీంట్లోనే కొంచెం కొత్తిమీర చివరగా వేసుకుని బాగా కలుపుకొని చివరగా కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. మొత్తం మనం ఇప్పుడు వేసిన ఆయిలేనండి కర్రీలో, ఇంక మళ్ళీ సెపరేట్గా వేయాల్సిన అవసరం ఏమి ఉండదు కదా, ఎందుకంటే దాన్ని మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి. దీన్ని మూత పెట్టి ఒక రెండు గంటలు పక్కన పెట్టేసుకోవాలి. రెండు గంటల తర్వాత ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఈ చికెన్ వేసేసుకోవడమే అండి. చూసారా, ఇలా వేసేసుకుని కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్నాం కాబట్టి ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ హెల్దీ అయిన చికెన్ కర్రీ రాగి సంకటిలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా రాగి సంకటి చేసుకుంటే ఇలాగా చికెన్ గ్రేవీ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది.
చూసారా, ఇలా మొత్తం ఆయిల్ వాటర్ వచ్చినాయి కదా, వాటర్ అన్నీ ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి స కొంచెం ఆయిల్ వేసాం కదా, అది కొంచెం సెపరేట్ అయ్యాక మనం ముందుగా చికెన్ ప్రిపేర్ చేసుకున్న గిన్నెలోనే కొంచెం వాటర్ పోసి ఈ కళాయిలో వేసేసుకుందాం. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే మనకి గ్రేవీ బాగా పలచగా ఉంటేనే రాగి సంగటిలోకి బాగుంటుంది. చూసారా ఎలా ఉడికింది కదా. ఇంక ఇది అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హెల్దీ అయిన రాగి సంకటి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక హాఫ్ గ్లాస్కి పైగా బియ్యం కడుక్కొని అందులోనే కొంచెం ఉప్పు వేసి నానబెట్టుకున్నాను నేను. ఒక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పొయ్యి మీద పెట్టి ఫోర్ విజిల్స్ రానిచ్చుకున్నాను. ఫోర్ విజిల్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే కొంచెం వాటర్ ఉంటుంది, కొంచెం రైస్ మెత్తగా అయ్యి ఉంటుందండి. చూసారు ఇలాగా. ఇప్పుడు మనం ముందుగా ఏ గ్లాస్తో ఎంతైతే బియ్యం తీసుకున్నామో అంతే రాగి పిండి ఇలా వేసి ఒక్కసారి కొంచెం ఇలా కలిపి మూత పెట్టేసి వదిలేద్దామండి. ఎప్పుడైనా సరే రాగి సంగటి చేసుకునేటప్పుడు ఈ టిప్స్ పాటించండి, సూపర్గా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఈ రాగి సంకటి అన్నది మ్యాక్సిమం బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కానీ, హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు కానీ ఈ రాగి సంకటి వారానికి రెండు సార్లు తీసుకోవడం వల్ల హెల్తీగా బరువు తగ్గొచ్చండి. రాగి సంకటి కానీ రాగి జావ కానీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా హెల్తీ కదా. రాగి పిండిని ఏదో ఒక రూపంలో తీసుకోండి. రాగి దోశలు కానీ, రాగి ఇలా రాగి సంకటి కానీ చేసుకోవడం వల్ల, రాగి ఇడ్లీ కానీ ఇలా రాగి పిండి ఏదో రకంగా ఉపయోగించుకోవడం వల్ల మనకి చాలా హెల్తీ. ఇలా రాగి సంకటి చేసి ఇలా చికెన్ కర్రీ టేస్టీగా చేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. రాగి జావ కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇలా ఏదో రకంగా రాగి పిండి అన్నది తీసుకోండి, తీసుకోవడానికి ట్రై చేయండి. చూసారా, ఈ ఇలా వస్తే సరిపోద్ది. దీన్ని అయిపోయిందండి, ఇది దించేసుకుందాం. ఇలా గట్టిగా అయిపోయింది కదా, చూడండి, ఇలా ఉంటే సరిపోద్ది. దీన్ని దించేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, దీన్ని దించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా వేడిగానే ఉంది, కాసేపు మూత పెట్టేద్దాం. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత తీయండి, ఇంకా వేడిగానే ఉంటుంది. కొంచెం వాటర్లో చెయ్యి ఇలా తడుపుకొని ఇలా రాగి ముద్ద తీసుకుందాం. తీసుకుని దీన్ని ముద్ద కింద చేసుకుందాం.
చూడండి, ఇలా వేసుకుని కొంచెం వాటర్ తడి చేసుకుని ముద్ద కింద చుట్టేసుకుందామండి. గిన్నెలో కొంచెం వాటర్ తడి చేసుకుని ఇలా అంటే మనకి సింపుల్గా రాగి ముద్ద అన్నది రెడీ అయిపోద్ది. చూసారు ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఇది చూడడానికి బాగుండడమే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మనకి ఎంతో హెల్దీ కూడా. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని ఇలా వేసుకోండి. నెయ్యి నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా చికెన్ కర్రీ ఇలా గ్రేవీ కింద చేసుకున్నాను కదా, ఇది వేసుకుందాం. అంతే అండి, సూపర్ టేస్టీ అయిన రాగి సంగటి, టేస్టీ అండ్ healthy రాగి సంగటి. మనం చికెన్ కూడా చాలా హెల్దీగా ఆయిల్ తక్కువ వేసి చేసుకున్నాం కాబట్టి హెల్దీ చికెన్, హెల్దీ రాగి సంగటి ఎంతో టేస్టీగా రెడీ అయిపోయినాయండి. టేస్ట్ చూద్దాం. టేస్ట్ మామూలుగా లేదండి, హెల్దీతో పాటు టేస్ట్ కూడా. Thank you for watching. Bye bye.